లగచర్ల లడాయి ముచ్చట ఒడిచింది అని అనుకుంటే ఇప్పుడు మళ్ళో కంప నెత్తికి చుట్టుకున్నట్టయింది సర్కార్కు. లగచర్ల లడాయిలో కొంతమంది రైతుల్ని అరెస్టు చేసి జైలు వేసిన ముచ్చట యాదుకున్నది కదా. ఆగో నాలుగొద్దులు పడి పడినోళ్ళు లొల్లులు చేసిర్రు, ఆ టెంక నిమ్మలం అయ్యిర్రు అని అనుకుంటే ఇక ఇప్పుడు మళ్ళోసారి లొల్లి రాజేసే కథ అయింది పొర్రి.
సర్కారోళ్ళను తిట్టిపోసేటందుకు పడిపడని పార్టీలకు ఇంకో సాకు దొరికినట్టయిందుళ్ళు. ఉన్న నెత్తి నొప్పి చాలదన్నట్టు ఇంకో నెత్తి నొప్పి మోపైంది ఇప్పుడు సర్కారోళ్లకు. లగచర్ల లడాయిల కొంతమంది రైతుల్ని అరెస్టు చేసి జైలు వేసిన ముచ్చట ఎరుకున్నదే కదా. అట్లా జైలు వేసిన హీలియా నాయక్ అనేటికి రైతన్నకు ఉన్నట్టుండి గుండెకాడ నొప్పి వచ్చినట్టు అయిందట. ఇంకేముంది, ఇక రైతు చేతులకు బేడీలేసి గొలుసులతోని పట్టుకొని దవాఖానకు తీసుకుపోయిల్లట జైలు పోలీసోళ్ళు. దాని మీద ఇప్పుడు రచ్చ రచ్చ అవుతుంది. పడిపడని పార్టీలోళ్ళు అన్నం పెట్టేటి రైతుల చేతులకు బేడీలా, ఆయన ఏమన్నా దోపిడీ దొంగ లేకుంటే ఉగ్రవాద అన్నట్టు కార్ పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు చాపిస్తున్నారు ఇప్పుడు సర్కారోళ్ళను. అటు గీ ముచ్చట సర్కారోళ్ళ చెవుల పడేటాళ్లకు సీఎం సార్ సుధా పోలీసు వాళ్ళ పనితనం మీద గట్టిగానే గరమైండు. ఒంట్ల పానం మంచిగా లేకనే ఉండే, అటువంటి అప్పుడు రైతు చేతులకు బేడీలేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అన్నట్టే అరుచుకున్నాడు పోలీసు వాళ్ళను. ఏమో పోరి ఓటి పోతాలు కోటి అన్నట్టు సర్కారోళ్లకు తేపకో నెత్తి నొప్పి మోపైతుంది. ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తి పొడిచేటందుకు తేపకో పంచాది ముంగడ పడుతుంది అనుకుంటున్నారట చాలా మంది దానక. ఏమో తీయలి జరంత నిమ్మలమైంది అనుకున్న లగచర్ల పంచాది సల్లార్ల కొరకాసు మీద కిరిసనాయలు పోసి మంట లేపినట్టు అయింది ఇప్పుడు రైతు చేతులకు బేడీలేసుడుతోని.